హలో అండి, ఈరోజు మనం చెప్పుకోబోయేటటువంటి టాపిక్లో మనకి అభ్యాసకుని వికాసము, అభ్యాసకుని వికాసము అనేటువంటి టాపిక్లో నుంచి మనకి కొన్ని Bits చూద్దాము. ఫస్ట్, పడవ నడిపే పిల్లలను, జిప్సీ పిల్లలను గురించి గమనించి వారిలో చిన్న వయసులో ఉన్నప్పుడు ప్రజ్ఞాలబ్ధి ఎక్కువగాను పెరిగే కొద్ది తక్కువగాను ఉన్నదని తెలిపిన శాస్త్రవేత్త ఎవరు? గోర్డన్ అనేటువంటి శాస్త్రవేత్త. పడవ నడిపే పిల్లల్ని, జిప్సీ పిల్లల్ని అంటే గమనించి వారి చిన్న వయసులో ఉన్నప్పుడు ప్రజ్ఞాలబ్ధి అనేది ఏ విధంగా ఉంది అని తెలియజేసినటువంటి శాస్త్రవేత్త ఎవరు? గోర్డన్. అదేవిధంగా పంతొమ్మిది వందల ఇరవైలో బెంగాల్ అడవుల్లో తోడేళ్ల మధ్య పెరుగుతున్న అమల కమలలు తోడేళ్లలాగా ప్రవర్తించడానికి కారణం పరిసరాలు. అంటే అడవుల్లో పెరిగిన పెరగడం వల్ల వాళ్ళు ఏ విధంగా ఉన్నారు? అడవుల్లో పెరిగేటువంటి జంతువులు తోడేళ్ళు ఏ విధంగా అయితే ప్రవర్తిస్తున్నాయో తోడేళ్ల మధ్య పెరగడం వల్ల వాళ్ళ యొక్క ప్రవర్తన కూడా తోడేళ్ళలాగే ఉంది. కానీ దానికి కారణం జీన్స్ అయితే కాదు. ఏంటి ప్రభావము? పరిసరాలు కాబట్టి పరిసరాలు ఆన్సర్. నెక్స్ట్, విద్యార్థులకు సరైన విద్య, ఔద్యోగిక, వ్యక్తిగత మార్గదర్శకత్వాన్ని, మంత్రణాన్ని అందించేందుకు వీలుగు ఉపాధ్యాయునికి అవసరమైన పరిజ్ఞానం ఏంటిది? అనువంశికత, పరిసరాలు. అంటే విద్యార్థులకు సరైన విద్య, ఔద్యోగిక, వ్యక్తిగత మార్గదర్శకత్వాన్ని కలిగించేటువంటి ఏవైతే ఉన్నాయో దానికి అవసరమైనటువంటి పరిజ్ఞానాన్ని కలిగించేవంటివి అనువంశికత, పరిసరాలుగా చెప్ చెప్పుకోవచ్చు. అనువంశికత, పరిసరాలు. ఓకేనా? నెక్స్ట్, మానవ జీవితాన్ని పది దశలుగా చెప్పినటువంటి శాస్త్రవేత్త ఎవరైనా? ఎలిజబెత్ హర్లాక్ అనేటువంటి శాస్త్రవేత్త మానవ జీవితాన్ని పది దశలుగా తెలియజేశాడు. ఓకేనా? నెక్స్ట్, శిశు జననం నుండి మూడు సంవత్సరముల వరకు కొనసాగే దశ శైశ శైశవ దశ. అంటే పుట్టిన దగ్గర నుంచి మూడు జీరో టు త్రీ ఇయర్స్ వరకు కొనసాగేటువంటి దశను ఏమంటారు? శైశవ దశ అంటారు. ఓకేనా? నెక్స్ట్, శిశువులో ఎముకలు, కండరాలు నెమ్మది నెమ్మదిగా అభివృద్ధి చెంది వాటి మధ్య సమన్వయం ఏర్పడటం వల్ల వస్తువులను పట్టుకోవడానికి చేతివేళ్ళను ఉపయోగించేటువంటి దశ శైశవ దశ. అదేనా? అంటే శిశువులో కండరాలు నెమ్మదిగా ఎముకలు కండరాలు అభివృద్ధి చెంది వాటి యొక్క సమన్వయం అనేది ఏర్పడితే ఒక వస్తువు అనేది పట్టుకోవడానికి అవకాశం ఉండేటువంటి కలిగి ఉండేటువంటి దశ శైశవ దశ. నెక్స్ట్, జీర్ణ వ్యవస్థ క్రమేపీ అభివృద్ధి చెందడం వల్ల తల్లి పాలకు బదులుగా ప్రత్యామ్నాయంగా ఆహారం స్వీకరించడానికి సిద్ధమయ్యే దశ శైశవ దశగా చెప్పుకోవచ్చు. అంటే జీర్ణ వ్యవస్థ క్రమేపీ అభివృద్ధి చెంది తల్లి పాలకు బదులుగా వేరొక ఆహారాన్ని స్వీకరించడానికి సిద్ధమయ్యేటువంటి దశ శైశవ దశగా చెప్పుకోవచ్చు. ఓకే, నెక్స్ట్, నవజాత శిశువులో కనిపించే మొదటి ఉద్వేగము ఉత్తేజము. అంటే కొత్తగా పుట్టిన నవజాత శిశువు అంటే అప్పుడే పుట్టినటువంటి శిశువులో మనకు కనిపించే ఉద్వేగం ఏంటంటే ఉత్తేజము. తర్వాత ఒంటరిగా తన ఆట వస్తువులతో తానే ఆడుకుంటూ ఇతరులను తన వస్తువులకు తాకనీయకుండా చేసేటువంటి లక్షణాన్ని చూపు దశ శైశవ దశ. అంటే తన ఆట వస్తువులు ఎవరూ కూడా ముట్టుకోవద్దు, తాకనివ్వకుండా చేసేటువంటి దశ శైశవ దశ. నెక్స్ట్ ప్రణీత అనేటువంటి పిల్లవాడు ఇంట్లో తానొక్కడే ఆడుకుంటూ ఇతర పిల్లలకు తన ఆట వస్తువులు తాకకుండా ఇష్టపడినటువంటి దశ శైశవ దశ. నెక్స్ట్ బాల్య దశ అనేది ఏ సంవత్సరం నుంచి ఎప్పటి వరకు ఉంటుంది? నాలుగు సంవత్సరం నుండి పన్నెండు సంవత్సరముల వరకు బాల్య దశగా చెప్పుకోవచ్చు. నాలుగు సంవత్సరముల నుండి పన్నెండు సంవత్సరముల వరకు ఉండేటువంటి దశ ఏంటది? బాల్య దశగా చెప్పుకోవచ్చు. నెక్స్ట్ జననేంద్రియాల పరిపక్వత ప్రారంభంలో అంతమయ్యేటువంటి దశ బాల్య దశ. జననేంద్రియాల పరిపక్వత ప్రారంభంలో అంతమయ్యేటువంటి దశ బాల్య దశ. నెక్స్ట్ చలన వికాసంలో ప్రగ ప్రగతి కనిపించేటువంటి దశ బాల్య దశ. చలన వికాసంలో ప్రగతి కనిపించేటువంటి దశ బాల్య దశ. ఈ దశలో భాషా వికాసం బాగా జరుగుతుంది. ఏ దశలో? బాల్య దశలో భాషా వికాసం బాగా జరుగుతుంది. నెక్స్ట్ ప్రశ్నించే వయసు అని దేన్ని అంటారు? మనకి ప్రశ్నించే వయసు బాల్య దశని ప్రశ్నించే వయసు అంటారు. ప్రశ్నించే వయసు అని దేన్ని అంటారు? బాల్య దశని ప్రశ్నించే వయస్సు అంటారు. ఓకేనా? అయితే భాషా వికాసం అనేది ఏ దశలో బాగా అభివృద్ధి చెందుతుంది? బాల్య దశలో భాషా వికాసం అనేది బాగా అభివృద్ధి చెందుతుంది. ఏ దశలో భాషా వికాసం బాగా జరుగుతుంది అంటే బాల్య దశలో. ప్రశ్నించే వయసు అని ఏ దశని అంటారు? బాల్య దశను ప్రశ్నించే వయసు అంటారు. ఓకే, నెక్స్ట్ నెక్స్ట్ పరిశీలన శక్తి, వివేచన శక్తి, జ్ఞాపక శక్తి, తార్కిక శక్తి ఈ దశలో అధికంగా ఉంటాయి. ఏ దశలో? పరిశీలన, వివేచన, జ్ఞాపక, తార్కిక ఇవి ఏ దశలో అధికంగా ఉంటాయి? బాల్య దశలో అధికంగా ఉంటాయి. నెక్స్ట్ చిన్న చిన్న సమూహాలుగా ఉండి జట్టు ఆటల పట్ల ఇష్టాన్ని చూపించేటువంటి దశ బాల్య దశ. చిన్న చిన్న సమూహాలుగా ఉండి జట్టు ఆటల పట్ల అంటే ఎక్కువగా ఇద్దరిద్దరు కలిసి ఆడుకోవడం ఇష్టాన్ని చూపించేటువంటి దశ బాల్య దశగా చెప్పుకోవచ్చు. అసూయ, కోపం ఎక్కువగా ఉండే దశ బాల్య దశ. అసూయ అనేది, కోపం అనేది ఎక్కువగా ఉండేటువంటి దశ ఏంటిది? బాల్య దశ. పాఠశాల దశ అని దే దేన్ని అంటారు? పాఠశాల దశని దేన్ని అంటారు? ఉత్తర బాల్య దశని పాఠ పాఠశాల దశ అంటారు. నెక్స్ట్ టీనేజ్ అనేటువంటిది కౌమార దశకు మనకి మరొక పేరు అంటారు, అంటే టీనేజ్.
అంతే కదా. కౌమార దశకు మరొక పేరేంటది? టీనేజ్. నెక్స్ట్ కౌమార దశను ఒత్తిడి, ప్రయాస, కలత, జగడాలతో కూడుకున్న దశ అని చెప్పింది ఎవరు? స్టాన్లీ హాల్ అటువంటి శాస్త్రవేత్త. కౌమార దశను ఒత్తిడి, ప్రయాస, కలత, జగడాలతో కూడుకున్న దశ అని చెప్పింది ఎవరు? Stanley Hall. Next పునరుత్పత్తి సామర్థ్యం ప్రారంభమయ్యేటువంటి దశ. పునరుత్పత్తి సామర్థ్యం ప్రారంభమయ్యేటువంటి దశ ఏంటది? కౌమార దశ. పునరుత్పత్తి సామర్థ్యము ప్రారంభమయ్యేటువంటి దశ కౌమార దశ. నెక్స్ట్ వ్యక్తిలో శారీరక, మానసిక, లైంగిక, సామాజిక, ఉద్వేగాత్మక సమస్యలు ఎదుర్కొంటూ అధిగమిస్తూ సర్దుబాటు పొందేటువంటి దశను కౌమార దశ అని చెప్పినటువంటి శాస్త్రవేత్త కోహ్లర్గా చెప్పుకోవచ్చు. అంటే మన ఒక వ్యక్తిలో ఉన్నటువంటి కొన్ని దశలు ఏవైతే ఉన్నాయో అంటే ఉద్వేగము, మానసికము, లేదా లైంగిక, సామాజిక ఉద్వేగ సమస్యలు ఎదుర్కొంటూ అధిగమిస్తూ సర్దుబాటు పొందేటువంటి దశను మనం కౌమార దశ అని చెప్పినటువంటి దశ చెప్పినటువంటి శాస్త్రవేత్త ఎవరు? కోహ్లర్ అనేటువంటి శాస్త్రవేత్త. నెక్స్ట్ ఈ దశను మనం బాల్య దశ నుంచి వయోజన దశలోకి క్రమంగా మారే దశగా అభివర్ణించవచ్చు కౌమార దశ. ఈ దశను బాల్య దశ నుంచి వయోజన దశలోకి క్రమంగా మారే దశగా అభివర్ణించవచ్చు. ఏ దశ? కౌమార దశ. మనకి తర్వాత ఈ దశను సందిగ్ధ వయస్సు అని అంటారు. అంటే ఏజ్ ఆఫ్ అంబిగ్యూటీ, అంటే ఈ దశను సందిగ్ధ వయస్సు అని అంటారు. ఏ దశను? కౌమార దశను సందిగ్ధ వయస్సు అంటారు. అంటే ఏది విషయం కూడా తొందరగా తేల్చుకోలేనటువంటి వయసుగా మనం చెప్పుకోవచ్చు. నెక్స్ట్ మగపిల్లల స్వరం బొంగురుగా దృఢంగాను, ఆడపిల్లల స్వరం కీచుగా సన్నగా మారేటువంటి దశ కౌమార దశ. అర్థమైనా? మగపిల్లల స్వరం బొంగురుగా దృఢంగాను, ఆడపిల్లల స్వరం కీచుగా సన్నగా మారేటువంటి దశ కౌమార దశ. ఓకే, నెక్స్ట్ తర్వాత గౌణ లైంగిక లక్షణాలు అభివృద్ధి చెందు దశ. గౌణ లైంగిక లక్షణాలు అభివృద్ధి చెందు దశ కౌమార దశగా చెప్పుకోవచ్చు. గౌణ లైంగిక లక్షణాలు అభివృద్ధి చెందు దశ కౌమార దశ. నెక్స్ట్ కౌమార దశలో తార్కిక ఆలోచన, వివేచన, విమర్శనాత్మక ధోరణి, పరిశీలన దృష్టి తీవ్రంగా అభివృద్ధి చెందినట్లయితే అది ఈ లక్షణాంశము మానసిక లక్షణాలు కలిగి ఉంటుంది. అంటే తార్కిక ఆలోచన, వివేచన, విమర్శనాత్మక ధోరణి, పరిశీలన దృష్టి తీవ్రంగా అభివృద్ధి చెందినట్లయితే అది ఏ లక్షణాంశము కౌమార దశలో ఎక్కువగా ఉన్నట్టు మానసిక లక్షణాలు అనేవి ఎక్కువగా ఉంటాయి. నెక్స్ట్ జ్ఞాపక శక్తి, ఊహాశక్తి పెరిగి కార్యకరణ సంబంధాన్ని తెలుసుకున్నటువంటి ప్రయత్నం ఈ దశలో కనిపించు మానసిక లక్షణం అనేది దేనిలో కలిగి ఉంటుంది? కౌమార దశలో ఉంటుంది. అంటే జ్ఞాపకశక్తి, ఊహాశక్తి పెరిగి కార్యకరణ సంబంధాన్ని తెలుసుకున్నటువంటి ప్రయత్నం చేసేటువంటి దశగా మనం దేని చెప్పుకోవచ్చు? కౌమార దశగా చెప్పుకోవచ్చు. నెక్స్ట్ ఆ పగటి కలలు అనేవి కంటూ ఊహల్లో విహరిస్తూ ఎక్కువ కాలం గడిపేటువంటి కౌమార దశలో ఇది ఏ లక్షణంగా చెప్పుకోవచ్చు? మానసిక లక్షణంగా చెప్పుకోవచ్చు. అర్థమైందా? పగటి కలలు కంటూ ఊహల్లో విహరి విహరించటము, ఎక్కువ కాలము దానిలోనే గడిపేయటము అటువంటి లక్షణం దేనిలో ఉంటుంది మనకి? మా అంటే కౌమార దశలో ఉన్నటువంటి ఒక మానసిక లక్షణంగా మనం చెప్పుకోవచ్చు. నెక్స్ట్, గుర్తింపు కోసము వస్త్రధారణ అలంకరణపై బాలికలు బాలుర కంటే ఎక్కువ శ్రద్ధ చూపించటము కౌమార దశలో ఈ లక్షణంగా చెప్పుకోవచ్చు. అంటే గుర్తింపు కోసము అంటే వస్త్రధారణ అలంకరణపై బాలికలు బాలుర కంటే కూడా ఎక్కువ శ్రద్ధ చూపిస్తారు ఈ కౌమార దశలో. దీన్ని మనం ఏ లక్షణంగా చెప్పుకోవచ్చు? ఒక మానసిక లక్షణంగా చెప్పుకోవచ్చు. మానసిక లక్షణంగా చెప్పుకోవచ్చు.